Hello guys, welcome to our another new vlog. ఇక కంటిన్యూస్గా రెండు మూడు రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంటే ఇంట్లోనే ఉన్నాము. ఈ vlog అయితే చాలా మనకు మీకు చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. మరి vlog అయితే మనం కంటిన్యూ చేద్దాము. కంటిన్యూస్గా వర్షం అయితే పడుతూనే ఉంది. ఎంత ఇబ్బందిగా ఉందంటే అంత ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే పూర్తిగా బయటే పోకుండా ఉండాలంటే కొంచెం కష్టంగానే ఉంది. మరి వర్షము రేపు కూడా ఉంది అంటున్నారు. వర్షం ఆగితే పర్వాలేదు, వర్షం ఆగకపోతే కనుక ఇబ్బందే, చాలా కష్టంగా ఉంది. ఏంటి ఎందుకంటే ఏ పనులు కూడా చేసుకోలేక ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే ఉంది. మరి వరుణదేవుడు మనల్ని కరుణించాలి. ఇప్పటికే ఎక్కువైపోయింది, ఎండ లేదు, ఎండ మొహమే చూడలేదు మూడు రోజుల నుంచి. మరి మనకే ఇట్లున్నాము అంటే మన ప్రాంతంలో ఏ మాత్రమైన వర్షం కురుస్తుంది. ఎక్కువగా వర్షం కురిసి ఇబ్బంది పడే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది చూద్దాము. ఇక మేము ఇంట్లోనే బాగా ఈ వర్షం వస్తూ ఉన్న దానివల్ల ఎంజాయ్ చేసాము. అంటే ఇది ముందు రోజు రావాల్సినటువంటి vlog, కానీ కంటిన్యూషన్ చేయలేకపోయాను. మరి మా పిల్లలు చూడండి ఇంట్లో ఆడుకుంటూనే ఉన్నారు. అంటే బయట పోయే పరిస్థితి లేదు కదా. అవి ఇవి అవన్నీ పీకేసి బ్యాగులంట, పుస్తకాలంట అవన్నీ తీసేసి ఆడుకుంటున్నారు. అవన్నీ చూడండి, చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ పెట్టుకొని ఆడుకుంటున్నారు. నేను వీడియో తీస్తూ ఉంటే మమ్మల్ని వీడియో తీయద్దు, మమ్మల్ని వీడియో తీయద్దు అని చెప్పేసి కళ్ళు మూసుకుంటున్నారు అనమాట. చదవమంటే మాత్రం చదవరు, ఇట్లా ఏదో ఒకటి చేయమంటే చేస్తూ ఉంటారు. అట్లా అంతా చేశారు పిల్లలంతా. పోనీలే, ఇది మంచి విషయమే కదా. ఈ వర్షానికి ఇదంతా చెరువుల్లో ఎక్కడ చూసినా కుంటల్లో నీళ్ళు ఉన్నాయి. బయట పంపించి అక్కడెక్కడో తిరిగి అక్కడ చెరువుల్లో పాటు దిగి ఇట్లా ఇబ్బంది కదా. అట్లా లేకుండా సంతోషంగా ఇంట్లోనే ఇట్లా ఆడుకుంటూ ఉంటే మంచిది కదా మనకు కూడా. మరి ఈ విధంగా అయితే ఉన్నారు మా పిల్లలు. ఈ మీ పిల్లలు ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి. ఇక మా ఆవిడైతే చెనిక్కాయలు ఒలుస్తూ ఉంది, ఏదో ఒకటి వేడివేడిగా చేసుకుని తిందాము అని చెప్పేసి, వర్షం పడుతుంది కదా అని చెప్పేసి మరి చెనిక్కాయలు అయితే ఒలుస్తూ ఉంది. ఏం కూర చేస్తామని అడిగాను నేను. ఏం కూర చేస్తావంటే బెండకాయల కూర చేస్తానని చెప్పింది. మరి బెండకాయల కూరకు చెనిక్కాయలు ఎందుకని అడిగాను. చెనిక్కాయల చట్నీ కూడా చేస్తాను, అందువల్ల మనకు అందుకనే నేను చెనిక్కాయలు ఒలుస్తున్నానని కూడా చెప్పింది. ఇట్లయితే గడిచిపోయిందనమాట. ఇంట్లోనే ఉన్నాం, బయట ఎక్కడా కూడా వెళ్ళలేదు వర్షం కాబట్టి. మరి మా పిల్లలు కూడా ఆడుకుంటా బాగున్నారు. మా పిల్లలు కూడా చదవండ్రా బాబు అంటే ఒక నిమిషం కూడా చదవరు, ఒక అర్ధ గంట కూడా చదవరు. మరి ఇట్లా ఆడుకోమన్నా ఇంకేదన్నా చేయమంటే కన్నా బాగా చేస్తూ ఉంటారనమాట. అంత ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చదవమంటే మాత్రానికి బోరు కొట్టేస్తుంది. మీ పిల్లలు కూడా ఇంతేనేమో మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో పిల్లలు అలాగే ఉంటారు. మనం ఎంత చెప్పినా ఎంత చేసినా కానీ చిన్న వయసు కదా, మనం కూడా ఇట్లాగే ఉంటాం చిన్నప్పుడు. కాబట్టి చదివేది తక్కువ, ఆడేది ఎక్కువ. పోనీలే ఎట్లయినా సరే ఎట్లయినా కానీ వాళ్ళే చదువుకుంటారు. మనం ఎంత ప్రెజర్ చేసినా చదవరు. వాళ్ళు చదువుకోవాలనుకున్నప్పుడు వాళ్ళే చదువుకుంటారు. కానీ చెప్పాల్సిన బాధ్యత మనపై ఉంటుంది కాబట్టి మనం పిల్లలకు మంచి విద్యాబుద్ధులు నేర్పించాలి, మంచి క్రమశిక్షణ అనేది నేర్పించాలి. ఎట్లుండాలా ఏంటి, ఎవరితో ఎలా ఉండాలా, చదువుకోవాలా వద్దా అని చెప్పేసి అవన్నీ కూడా మనం నేర్పించాల్సిన బాధ్యత. చదువుకోవడం చదువుకోకపోవడం వారి ఇష్టము, మనం చెప్పేంత వరకు మన బాధ్యత ఉంటుంది. పెద్దవాళ్ళు చెప్పినట్టు ఆవును నీళ్ళ దగ్గరికి తీసుకెళ్తాం, నీళ్ళు మనం తాగించలేం కదా, అట్లా అనమాట. ఇక మా ఆవిడైతే చెనక్కాయలు ఒలుస్తూనే ఉంది, ఇంకా అయిపోలేదు. అయిపోతే ఏదైనా చేస్తుంది అనుకుంటే ఇంకా చెనక్కాయలు ఒలుచుకుంటానే ఉంది. నేను కూడా ఒలిచేదానికి వచ్చేదని అడిగాను, ఏం అవసరం లేదు అని చెప్పి ఆమె ఒలుచుకుంటుంది అనమాట. మరి ఇంట్లోనే ఉన్నాం కాబట్టి ఏమి అర్థం కాలేదు. ఇవన్నీ కూడా ఇట్లా చేసుకుంటా సరేలే ఏదో ఒకటి చేద్దాము అనేసి లెక్కలో ఉండిపోయినాము. పిల్లలు కూడా బాగా ఆడుకుంటూ ఉన్నారు ఇంట్లోనే. ఈ వర్షం అయితే తగ్గలేదు. ఇక మరుసటి రోజు లాగనమాట ఇది.
అయితే మనకు మూడు రోజుల తర్వాత మళ్ళీ కూడా స్కూళ్ళు రీఓపెన్ అయ్యాయి. ఈ తుఫాన్ వచ్చింది కదా, మాకైతే అంత ఎఫెక్ట్ ఏం లేదు. ఎక్కువగా మనకు పన్నెండు జిల్లాల్లో ఎఫెక్ట్ అయితే ఉన్నింది. మా జిల్లాలో, మన జిల్లాలో, మా ఊర్లో అయితే ఏం పెద్దగా లేదు. కానీ అందరితో పాటు సెలవు ఇచ్చారు. మరి ఇప్పుడు స్కూల్ అయితే రీఓపెన్ అయ్యాయి. స్కూల్లో మా అబ్బాయిని స్కూల్ దగ్గర అయితే వదిలేసి రావడానికి వెళ్తున్నాను. స్కూల్లో అయితే వదిలేసి వచ్చేస్తాను. ఈరోజు మంచి మంచి vlogs ఉన్నాయి. మరి అరుణాచలం వెళ్ళొచ్చి కొంచెం కాళ్ళ నొప్పులు ఉంటే కూడా ముందు వీడియోలో చూశారు కదా, దానివల్ల ఇంట్లోనే ఉన్నాను, ఎక్కడ బయట వెళ్ళలేదు. అందులో వర్షం కూడా వస్తుంది. ఇప్పుడైతే మనం ఈ కొత్త vlogలో మరిన్ని విషయాలు అయితే చూద్దాము. మరి పదండి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. స్కూల్ దగ్గరికి వెళ్ళేసి మా అబ్బాయిని వదిలేసి ఇంటికైతే వస్తాను. ఇక మా అబ్బాయిని స్కూల్లో అయితే వదిలేసి ఇంటికైతే వచ్చేసి టిఫిన్ అయితే చేసేసాను. ఇక రెడీ చేసి ఇక్కడ బ్యాంక్ దగ్గరికి వెళ్ళాలి. బ్యాంక్ దగ్గర నుంచి మళ్ళీ ఇక్కడ అక్కడ ఇప్పుడు గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక బ్యాంక్ అయిపోయినాయి కదా, ఆ బ్యాంక్లోకి వెళ్ళి అకౌంట్ అనేది చేంజ్ చేసుకోవాలి. మనం వెళ్దాం పదండి. ఇప్పుడు బయలుదేరదాం. ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నాము. త్రీ డేస్ అరుణాచలం వెళ్ళి vlog అయితే చేయలేదు. టూ డేస్ ఒక వీడియోకే సరిపోయింది టైం అంతా.
ఇక ఇక్కడ బ్యాంక్ దగ్గరికి అయితే వచ్చేసాము. మరి ఇక్కడ తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉంటే వారితో మాట్లాడడానికి నేను ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడ వెనకాల కూర్చొని ఉన్నారు చూడండి, వాళ్ళతో మాట్లాడదామని చెప్పేసి వచ్చినాను.
అంతా మా వాళ్ళు అనమాట. ఇక్కడికైతే వచ్చేసాము మేము. ఇదే లగ్నం రాసుకుంటున్నారని చెప్పాను కదా, ఇక్కడ అనమాట వెనకాల దూరం ఇక్కడ పూజారి మన దగ్గర అయితే లగ్నం రాసుకోవడానికి వచ్చారు.
వాళ్ళతో మాట్లాడదామని చెప్పేసి వచ్చి నేను మాత్రం నా పాటికి నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను. మరి వాళ్ళు ఇక్కడ ఎవరో స్వామి దగ్గర అంటే పూజారి గారి దగ్గరికి వచ్చారు, అక్కడ ఏదో మాట్లాడాలని చెప్పేసి.
అయిపోతే మనం ఇక్కడ నుంచి బయలుదేరదాం.
సరేలే వచ్చారు కదా అని చెప్పేసి నన్ను కూడా పిలిచారు.
ఇక్కడ బ్యాంక్ అనమాట,
నేను బ్యాంక్ దగ్గరికి వచ్చాను. బ్యాంక్ కూడా మీకు చూపిస్తాను.
ఎదురుగా బ్యాంక్ కూడా ఉంది, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అయింది. ఇంతకుముందు సప్తగిరి గ్రామీణ బ్యాంక్ ఉండే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అయింది. దానివల్ల బ్యాంక్ దగ్గర పని చేసుకుందామని వస్తే ఇక్కడ వాళ్ళు పిలిచేసరికి ఇక్కడికి వచ్చాను నేను. వాళ్ళు ఏదో అక్కడ ఉన్నారన్నమాట చూడండి, అక్కడ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు.
ఇదే బ్యాంకు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్. ఇంతకుముందు ఇది సప్తగిరి గ్రామీణ బ్యాంక్ అనమాట. ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అయింది.
మరి ఇక్కడ చూస్తే కూడా ఎక్కువ మంది ఉన్నారు, జనాలు ఎక్కువ మంది ఉన్నారనమాట.
మరి ఇప్పుడు మనం బ్యాంక్లోకి వెళ్ళి అకౌంట్ అయితే చేంజ్ చేసుకోవాలి. అకౌంట్ అయితే చేంజ్ చేస్తామని చెప్పారు.
వాళ్ళందరూ కూడా చాలామంది ఉన్నారు బ్యాంకులో లోపల. అంటే కొత్తగా బ్యాంక్ మారిపోవడంతో ఎక్కువ మంది ఈ అకౌంట్ అనేది చేంజ్ చేసుకోవడానికి బ్యాంక్ దగ్గరికి వస్తున్నారనమాట.
అకౌంట్ అయితే చేంజ్ చేసుకోవాలి. అన్నీ మారిపోయినాయి కదా, మారిపోయినాయి అనేసి అకౌంట్ చేంజ్ చేసుకోమని చెప్పారు. అకౌంట్ అయితే చేంజ్ చేసుకోవాలి.
దానివల్ల ఎక్కువ మంది ఉండడం వల్ల సరే వాళ్ళు కూడా పిలిచారు కదా మా వాళ్ళు అని చెప్పేసి నేను అక్కడికి వచ్చి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను, వీళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నాను.
వెళ్దాము, బ్యాంక్లోకి కూడా వెళ్దాము. అంతలోపు ఇక్కడ మనకు పని అయితే చూసుకొని పూజారి దగ్గర ఉన్నారు చూడండి, మా వాళ్ళు నిలబడుకొని ఉన్నారు.
ఇక్కడ వీడియో తీస్తున్నాను చూడండి నేను, వీళ్ళంతా మా వాళ్ళే, వాళ్ళతో మాట్లాడుతూ ఉండిపోయినాను.
వీళ్ళు అక్కడికి వెళ్ళేసి పూజ చేసుకునేసి అంటే లగ్నం రాసుకుంటారంట వాళ్ళు.
సరేలే పోదామని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాను.
అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం బ్యాంక్లోకి అయితే వెళ్ళాలి.
బ్యాంక్లో కూడా ఆ లోపు కొంచెం జనాలు తగ్గుతారు, పన్నెండు పన్నెండున్నర ప్రాంతంలో అయితే తగ్గుతారని చెప్పేసి సరేలే ఇంకెట్లా మనం మాట్లాడుకుంటూ ఉందామని చెప్పేసి ఇక్కడే మాట్లాడుకుంటూ ఉన్నాను.
బ్యాంక్ బ్యాంక్లోకి వెళ్ళేసి మిగిలినటువంటి ఆ పని అయితే కంప్లీట్ చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోదాము. అట్లాగే పిల్లలకి ఏమైనా తీసుకొని పోదామని అనుకుంటున్నాము, చూద్దాము.
ఇంకా అక్కడ పూజారి గారి దగ్గరికి వెళ్తున్నారు వాళ్ళు, అక్కడ వాళ్ళు చాలామంది ఉన్నారు.
చూసుకొని అన్నీ కూడా పని చేసుకొని పోదాము. టైం అయితే అయిపోతుంది, రావుకాలం వస్తుందంటే పన్నెండు గంటలకు, పదకొండున్నర అయితే టైము.
దానివల్ల ఇక్కడ బయట నిలబడుకొని ఉంటే నేను కూడా వాళ్ళతో మాట్లాడుతూ అట్లాగే ఉండిపోయాను అనమాట.
కంప్లీట్ అయిపోయిందంటే తర్వాత బ్యాంక్లోకి వెళ్ళాలి.
మరి ఈ రోజంతా కూడా ఇట్లా గడిచిపోయింది.
అదో చూసుకొని మనం బయలు అయితే చేరుదాము.
నిన్న ఈరోజు, నిన్నంతా వర్షము, ఈ రోజంతా మనకు ఈ ఇదనమాట.
ఓకే,
మరి ఏం చేసేది, అక్కడ నుంచి మరి నేను పల్లికాడికి వచ్చాను. పల్లికాడికి వస్తే ఇక్కడ చింతకాయలు బాగా కాసింది మా చెట్టు ఈసారి. ఆ చింతకాయలు చూస్తే కోతి వచ్చి చింతకాయలన్నీ ఊపేస్తుంది, అంటే ఆ పచ్చికాయలన్నీ కూడా పీకేస్తుంది అనమాట. నేను అందుకని చూపిస్తున్నా చూడండి. మళ్ళీ వెళ్ళిపోయింది, నేనేం మాట్లాడలేదు, దాన్ని ఏం అరవలేదు, ఉంటే నీళ్ళు అని చెప్పేసి అనుకున్నాను. ఇంక మళ్ళీ అదే వెళ్ళిపోయింది అనమాట. చూడండి ఇక్కడ పైన చింత చెట్లు, అందుకని మీకు జూమ్ చేసి చూపిస్తున్న. చింతకాయలు అయితే బాగా కాసింది ఈసారి, చింతకాయలు అయితే బాగా కాసింది అనమాట. వచ్చేసాం ఇంక అక్కడి నుంచి వచ్చేసి.
ఈ స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఈవినింగ్ అయితే అయిపోయింది. మా అబ్బాయిని పిలుచుకురావడానికి ప్రతిరోజు ఈవినింగు అంటే మార్నింగు ఈవినింగు రెండు పూటలు కూడా వెళ్ళాల్సిందే మనం స్కూల్ దగ్గరికి. మరి మా అబ్బాయిని అయితే నేను పిలుచుకొని వచ్చేస్తాను. ఇప్పుడు వెళ్తున్నాను స్కూల్ దగ్గరికి వెళ్ళాక మీకు చూపిస్తాను మళ్ళీ కూడా వీడియో అనేది. ఇక్కడ నా వెనకాల కనిపిస్తున్నదే స్కూల్ అనమాట. ఇంకా మనకు స్కూల్ అయితే వదలలేదు. ఐదు గంటలకు అనమాట స్కూల్ వదిలేదు. ఇప్పుడు నాలుగు యాభై ఐదు అవుతుంది, ఇంకొక ఐదు నిమిషాలు ఉంది. అందుకనేసి నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. ఇక ఈరోజు అయితే చాలా చోట్లకు వెళ్ళాను, కానీ అంతా కూడా నేను మీకు చూపించలేకపోయాను, వీడియో అయితే తీయలేకపోయాను. మరి బ్యాంక్ దగ్గరికి వెళ్ళినా కూడా బ్యాంక్ లోపలికైతే వెళ్ళింది అంతా కూడా తీయలేకపోయాను, ఎందుకంటే బ్యాంకులో తీస్తే బాగుండదులే అని చెప్పేసి. కాబట్టి లోపల వీడియో అయితే తీయలేదు. మీతో ఈ విషయాలన్నీ కూడా షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు లేనిదే నేను లేను, నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. దయచేసి వచ్చే ప్రతి వీడియోను కూడా లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేస్తే మరింత సపోర్ట్ చేసినటువంటి వారు అవుతారు. దయచేసి సపోర్ట్ చేయండి. మంచి మంచి vlogs అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. డైలీ జరిగేది ఏం జరుగుతుంది, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది. అరుణాచలం వీడియో కూడా చేశాను. ఎవరైనా కొత్తగా వెళ్ళే వాళ్ళు అనుకో వెళ్ళే వాళ్ళు ఉంటే, లేదా ఆల్రెడీ వెళ్ళిన వారు ఉంటే కూడా కొన్ని కొత్త విషయాలు అయితే అందులో నేను చెప్పాను. ఎట్లా వెళ్ళాలి, దర్శనానికి ఎట్లా చేయాలి అనేది అంతా కూడా గత వీడియోలో ఉంది. దయచేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. ఇక కొంతసేపు పోతే మా అబ్బాయి అయితే వచ్చేస్తారు. మా అబ్బాయిని అయితే ఎక్కించుకొని మళ్ళీ vlog అయితే కంటిన్యూ చేద్దాం. ఇంటికి వెళ్ళేంత వరకు కూడా vlog అయితే ఉంటుంది. మరి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మా అబ్బాయిని అయితే తీసుకుని ఇంటికైతే వెళ్తున్నాను. చూడండి, వెళ్తా ఉన్నాం స్కూల్ దగ్గర నుంచి. ఈరోజంతా ఇదే పని, వేరే పని ఏం లేదు. పొద్దున్న నుంచి అరుణాచలం వెళ్ళి వచ్చాను కదా, బాగా విపరీతమైన కాళ్ళ నొప్పులు. ఆ కాళ్ళ నొప్పులు తగ్గినాయి.
కొంచెం లేచాను. ఈరోజు పొద్దున్నే మా అబ్బాయిని స్కూల్లో వదిలాను. మళ్ళీ కూడా స్కూల్ నుంచి ఇంటికి పిలుచుకోబోతాను. బ్యాంక్ కాడికి వెళ్ళాము. ఈ కొన్ని పనులు అయితే చేసాము. అయినా కానీ కాళ్ళ నొప్పులు అయితే లైట్గా ఉన్నాయి ఇంకా. ఇప్పుడు ఇంటికైతే వెళ్తూ ఉన్నాము.
ఇంటికైతే వచ్చేసి ఈవినింగ్ అయితే అయిపోయింది. ఈవినింగ్ అయిపోయి నేను ఇక్కడ కూర్చొని ఫోన్ చూసుకుంటా ఉంటే మా అబ్బాయి వీడియో తీస్తూ ఉన్నాడు. నేను చూడలేదు, మా ఆవిడ నేను ఇద్దరం ఉన్నాము. బయట కూర్చొని ఇంటి దగ్గర బయట కూర్చొని ఫోన్ అయితే నొక్కుతూ ఉంటే ఇక్కడ మా వాడు మాకు తెలియకుండానే వీడియో తీశాడు. మరి సీరియస్గా నొక్కుతా ఉన్నాం చూడండి. వాడు వీడియో అయితే తీసుకుంటా ఉన్నాడు అనమాట. మేమేదో డిస్కస్ చేసుకుంటూ ఏదో మాట్లాడుకుంటా ఫోన్లో అయితే చెరవ ఫోన్ తీసుకున్నాం చూడండి. ఇప్పుడు ఇదే అనమాట ప్రపంచము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.